అందరికీ నమస్తే, నా పేరు Bhargav Patel. మీ అందరికీ తెలిసే ఉంటది Bigboss లో విన్నర్ pallavi prashanth అయినన్న విషయం. సరే, దాని తర్వాత ఏమైంది అన్న విషయం కూడా మీకు తెలిసే ఉంటది. ఏం విషయం? amardeep ఫ్యాన్స్ కి ఉన్న pallavi prashanth ఫ్యాన్స్ కి మధ్యలో అయినటువంటి గొడవ గొడవ కారణం వల్ల చాలా వెహికల్స్ ధ్వంసం అయ్యాయి. బస్సు, ఆర్టీసీ బస్సును కూడా అద్దాలు బ్రేక్ చేసిల్లంట. ఆ ఎంత మంది పోలీసులు తెలుసా? కనీసము ఎమ్మెల్యే వస్తే కూడా అంతమంది పోలీసులు, అంత పెద్ద గొడవ కాదు. ఆ అక్కడ అంతమంది పాపం ఆ పోలీస్ ఆఫీసర్స్ ఉండరు, అంతమంది పోలీసులు అక్కడ రోడ్ల మీద పిచ్చి కుక్కల్లా ఉరికిళ్ళు, పిచ్చి కుక్కల్లాగా. ఉం? ఏం చేసిల్లట pallavi prashanth ఫ్యాన్స్ amardeep ఎవడూ చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ విజువల్ గా వీడియోలోనే ఉంది. ఆ ఎవరైతే amardeep పోతున్నటువంటి కార్ని అద్దాల బట్టి టపా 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 పలగొట్టేసిళ్ళు. ఉం? పలగొట్టేసి వెనక ముందట అద్దం పలగొట్టిల్లు, వెనక అద్దం మొత్తం పలగొట్టిల్లు, సైడ్ అద్దాలు పలగొట్టిల్లు. నేను amardeep తరపు నుంచి మాట్లాడతలేను, pallavi prashanth సైడ్ నుంచి కూడా మాట్లాడతలేను. ఇప్పుడు నాకు pallavi prashanth గెలిచినా నాకు వచ్చేది ఏం లేదు, ఆయన ఓడిపోయినా నాకు వచ్చేది ఏం లేదు, ఆయన amardeep గెలిచినా నాకు వచ్చేదేం లేదు, ఓడిపోయినా నాకు వచ్చేదేం లేదు. అసలు ఆ Bigboss ఆ చెత్త, అదొక స్క్రిప్టెడ్ రోత స్క్రిప్టెడ్ వీడియోస్ తోని ఏదో జనాల జనాల టిఆర్పి కోసం ఏదో చేస్తే అదంతా నిజం అనుకొని చెప్పేసి బయటికి వచ్చిన తర్వాత ఈ ఫ్యాన్స్ అట ఫ్యాన్స్ ఒక విషయం చెప్పులి భయ్, మీరు ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని చెప్పేసి అంటారు. ఇవాళ pallavi prashanth గెలిచిండు, మీ ఇంటికి ఏమన్నా ఒక బియ్య బస్తా ఎక్కువ వస్తుందా? లేకపోతే మీ ఇంటికాడ ఉన్న ఓ చిన్న పోరని కనుక చదువు కనుక ఫ్రీగా చెప్తారా? మీ ఇంటికాడ ఒక పూట అన్నం లేకపోతే ఒక అన్న ఒక పూట అన్నం కనుక అటు నుంచి స్పాన్సర్షిప్ వస్తుందా? నీ ఇంటికాడ ఏమన్నా లేకపోతే వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారా? లేకపోతే నీ నీ భార్యకో నీ కొడుక్కో బిడ్డకో పండుగలకి పబ్బాలకి డ్రెస్సులు గట్రా కొనియడానికి ఇట్లా వస్తారా? amardeep ఫ్యాన్స్ కానివ్వండి, pallavi prashanth ఫ్యాన్ కానివ్వండి, ఎవరైనా కానీ ఏమైనా చేస్తారా? ఏం చేయరు కదా. అసలు మీరెందుకు ఇన్వాల్వ్ కావాలి దీంట్లో? ఆడెవడు గెలిచిండని చెప్పేసి ఆడనేదో బార్డర్ల బార్డర్ కు పోయి వచ్చి యుద్ధం, బిఎస్ఎఫ్ బార్డర్ల యుద్ధాలు చేసి పాకిస్తాన్ లో చంపితే కూడా ఇంత ఘనంగా సంస్కరించారు సత్కరించారు కదా. చీ అమ్మ రోత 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 అంటే రోత. ఆ పాపం అక్కడ ఇండియన్ సోల్జర్స్ ఎంతో మంది ప్రాణాలు అర్పిస్తారు. అట్లాంటి వాళ్ళకు వచ్చిన తర్వాత చేయండి భయ్ సత్కారాలు. ఇండియన్ మిలిటరీ ఆఫీసర్స్ రిటైర్డ్ అయిన తర్వాత అరే మీ వల్లనే మీ వల్లనే మేము ఈడ బతికున్నాం అని చెప్పేసి వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళకు దండలేసి వాళ్ళ కాన్వేలు పెట్టి వాళ్ళ ఊరేగింపులు తప్పులేదు. ఉం వీళ్ళు ఏం చేసి ఏం పొడిచి వచ్చిల్లు అని చెప్పేసి వీళ్ళ కోసం అని చెప్పేసి ఆ ప్రజా ఆస్తుల్ని ఆ ధ్వంసం చేయడానికి అసలు అసలు మీరెవరు, అసలు వాళ్ళెవరు, వాళ్ళ కోసం మీరెవరు? మీకంతా ఎవరు ఎవరు చెప్తారు? ఒకవేళ pallavi prashanth గెలవకపోతేనట అన్నపూర్ణ స్టూడియోస్ మీద బాంబేసి ఎత్తారట. అని నీ దగ్గర అంత పైసలు ఉంటే ఎవరికైనా హెల్ప్ చేయి కదా, ఎవరికైనా అన్నం పెట్టు ఓ పూట, ఎవరికైనా స్కూల్ ఫీజులు లేకపోతే స్కూల్ ఫీజులు కట్టు, లేకపోతే ఇంకెవరికైనా ఏమైనా హెల్ప్ కావాలంటే కట్ చేయి కదా. ఆ బాంబులు ఎత్తా ఇదే ఎత్తా ఇదే అని రౌడీ నామ ముచ్చట్లని మాట్లాడుకుంటా రౌడీ వ్యవస్థలు చేసుకుంటా ఆ ఆడెవని కోసం ఈడు గొడవ పడాట, ఈడెవని కోసం ఆడు గొడవ పడాట. ఆ అమ్మాయి ఆ Bigboss contestant ఆ అమ్మాయి ఆ అమ్మాయి కారద్దాలు కూడా మళ్ళీ కొట్టిల్లట. ఆ అరే ఏం సాడ్ ఏం సాడిస్టిక్ ఆనందం రా భయ్, నాకు అర్థం కాదు. ఇదేనా? అరే మీ ఇంటికాడ మీ ఇంటికాడ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, ఏ పరిస్థితులు మంచిగా లేవు. ఆడ మంచి అక్కడనే ఇంటికాడ కరెక్ట్ లేని మీరు ఈయన ఈడెవడి కోసము అని చెప్పేసి వచ్చి, ఆ వీళ్ళెవరి కోసము అని చెప్పేసి వచ్చి, ఆ మీరు మీరు అనుకుంటే ఇవాళ ఇవాళ పోలీస్ కేసులు ఎత్తా అని చెప్పేసి అంటారు. ఎవరి జీవితం నాశనం అవుతుంది? ఈడెవడు నచ్చి నిరూపిస్తా అనుకుంటున్నావా? ఎవడు ఇడిపియడు. ఆ గా గా మిలిటరీ ఆఫీసర్లు మీ అమ్మా నాన్నకు సేవ చేయాలరా బాయ్. ఇన్ని రోజులు నిన్ను ఇరవై సంవత్సరాలు కని పెంచినందుకు, ఆ మేము ఇరవై సంవత్సరాలు కని పెంచిన తర్వాత మీకు ఉద్యోగం వస్తే వాళ్ళకు సేవ చేయాలి. కాన్వేలు పెట్టి ఊరేగింపుల్లి, దండలు తీసుక చెయ్యిల్లి, శాలువాలు కప్పుల్లి, అమ్మ మీ వల్లనే నేను ఇట్లయినా, నాన్న నీ వల్లనే నేను ఇంత ఇలా భవిష్యత్తులో ఇంత బాగుపడ్డా అని చెప్పేసి వాళ్ళ కాళ్ళు మొక్కి చేటువంటి సత్కారాలని వాళ్ళ చేయాలరా బాయ్. ఈడెవడైతాడు నీకు? ఏమైతాడు? ఈడెవడి కోసమో నువ్వు తన్నులు తింటావు, ఈడెవడి కోసం నువ్వు జైలుకు పోతావా? అక్కర్రాని ముచ్చట్లు, అక్కర్రాని పంచాయతీలన్నీ, అక్కర్రాని వ్యవస్థ. బే బేవకూఫ్ ముచ్చట ఇది, బేవకూఫ్ పూర్తిగా. దేనికి అక్కర్రాంది పని పాటలు ఏం చేసేటోడు ముచ్చట ఇది. పని పాటున్నోడు ఎవ్వడేం చేయడు. అవ్వాయకు సేవ చేసుకుంటాడు, లేకపోతే ఇంత చదువుకుంటాడు, లేకపోతే రాజకీయంలో పోతాడు, ఇంకేదో చేస్తాడు. పనికి రాని వ్యవస్థ. ఆ ఆ pallavi prashanth ఆ కార్లో కూర్చొని రైతు బిడ్డకి ఇదేనా విలువ, రైతు బిడ్డకి ఇదేనా విలువ, రైతు నువ్వు రైతు బిడ్డ అయితేంది, ఏ బిడ్డ అయితేంది? పోలీసు వాళ్ళు అలా పనాలు చేసుకుంటారు. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తే ప్రాణాలు పోతే ఇక్కడ అందరి జాగ్రత్త అని చెప్పేసి అన్నాడు. పోలీస్ అయినా వార్నింగ్ ఇచ్చిండు. వార్నింగ్ ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు అందరిని కవర్ చేయి, ఆయన స్పీడ్ గా కార్ని తీసుకొని తీసుకొని పొమ్మంటా అంటే కూడా కార్ స్లో చేయి, కార్ స్లో చేయి, అక్కడ పోలీసు వాళ్ళు అందరినీ కవర్ చేయి. ఆ వెనక పోలీసు వాళ్ళు పాపం కుక్కల్లా ఉరికొత్తాళ్ళు ఇదంతా ఇదంతా క్లియర్ చేయడానికి అని చెప్పేసి పబ్లిక్ ని. ఆ వచ్చే వాళ్ళను ఇప్పుడు ఈయన ఇప్పుడు ఈయన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, ఈయన కారు పోతా అంటే వెనక పోలీసు వాళ్ళు ఉరికొచ్చినట్టు ఒక లెవెల్లో బీజిఎం పెట్టేసి ఆ వెనక పోలీసు వాళ్ళు వచ్చేది ఇది పెడతావు. ఇదేనా పద్ధతి? ఆ అందరం ఫార్మర్స్, అందరం రైతులమే, అందరం అదే కరెక్టే ఒప్పుకుందాం. I respect రైతులకి, ఆర్మీ సోల్జర్స్ కి, మీ అమ్మా నాన్నకి, మా అమ్మ నాన్నకి అందరికి రెస్పెక్ట్ ఇస్తాం. ఆ కాకపోతే ఒక్క మాట పోలీసు వాళ్ళు చెప్పినప్పుడు పొమ్మన్నప్పుడు పోతే ఏమైతుంటది నీకు? ఆ నీ ఇంటికి వచ్చి సత్కారం చేసుకుంటారు. నీకేమని చేయాలనుకుంటే నువ్వు ఈ వీధులలో నైట్ పన్నెండింటికి తిరగాలని రూల్ ఏమైనా ఉందా? ఆ ఈ law and order rules rules and regulations ని పాటించ నువ్వు ఇంకా రైతు బిడ్డ అని చెప్పి చెప్పుకోడు. మళ్ళా amardeep కూడా నాకు తెలియదబ్బా, ఎందుకంటే ఎందుకంటే నాకు amardeep నీ సపోర్ట్ కాదు ఏం కాదు, కానీ వా వాడు ఎవడు ఏం చేయలేదు కదా, ఇప్పుడు ఆయనకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఏం చేయలేదు కదా. ఇప్పుడు ఈయననే కదా పొమ్మని చెప్పేసి అంత క్లియర్ వీడియో ఉంది, పోకుంటే ఏం చేస్తున్నాడు?
మీకు ఎట్లాంటి ఒపీనియన్ ఉందో ఒకసారి నాకు కూడా కామెంట్ చేయాలి. ఎందుకంటే ఎందుకంటే నాకు నాకు ఇది తెలియాలి. ఏ ఏ విషయం తెలవాలి అంటే అసలు రైతు ఏంది, pallavi prashanth ఏంటిది, అసలు రైతుకు pallavi prashanthకి సంబంధం ఏంటిది, అసలు నాకు తెలియదు, నాకు అర్థమైతలేదు, నాకు నిజంగా అర్థమైతలేదు. మీరు ప్రీవియస్ గానే వీడియోలు చూడండి, ఏదో పదం పట్టుకొని లాక్కొని రావాలి, వచ్చేసిండు అయిపోయింది, మన సంబంధం లేదు. ఆయన ఫ్యూచర్లో ఎంత మంచి డెవలప్ కానీ ఎంత మంచిగా ఉండని మనకు ఓకే, మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుందాం, మంచిగా ఉండని మనకు సంబంధం లేదు. కాకపోతే ఏంది ఇది, ఈ extra over action, extra curricular activities ఏంది? తప్పబ్బా. మీరు నన్ను తిట్టుకున్నా మంచిదే, నేను నన్ను వేస్ట్ కాడన్నా మంచిదే, నన్ను ఏమనుకున్నా మంచిదే, కానీ ఇది మాత్రం నిజంగా తప్పు, కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక పోలీస్ సిస్టానికి కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి మర్యాద ఇవ్వకుండా మీరు అంటారు ఒక మాట, ఇప్పుడు అదే వేరేటోడు ఎవడన్నా పెద్దోడు కనుకుంటే పోలీసులు ఎగ్జిక్యూట్ చేసేటోళ్ళు కదా అని చెప్పేసి అంటారు. అరే పెద్దోడు ఉంటే అక్కడ ఒక సామ్ర సామరస్యమైన వాతావరణం కనుక నెలకొంటే ఎవరేమంటారు? అక్కడ డైరెక్ట్ దాడులు చేస్తాడు పోలీసులు, ఎందుకు ఊరుకుంటారు? ఊకోరు కదా. సారీ, ఎందుకంటే నాకు అనిపించింది అన్ని వీడియోలు చూసినా నేను, అన్ని వీడియోలలో ఏడో కూడా కరెక్ట్ అనిపించలేదు మనోళ్ళది. మన pallavi prashanth ఓకేనా? మీకు మీ మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు కూడా అర్థమైంది మీ సైడ్ నుంచి ఎట్లున్నదో. And thank you so much. And ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే, మీకు ఇది కరెక్ట్ అనిపిస్తేనే ఫార్వర్డ్ చేయండి ఎవరికైనా. Thank you, thank you.